హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. I'm back with one more video. As యూజువల్గా ప్రతి ఒక్క వీడియోలో చెప్పేది, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా ఇవాళ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరు ఎప్పుడైనా 116 అడుగుల సాయిబాబా స్టాచ్యూను చూసారా? అది కూడా మన హైదరాబాద్ దగ్గరలో ఉందని తెలుసా? మనం యాదగిరిగుట్టకి వెళ్తున్న దారిలోనే రోడ్డు మీదకి ఈ పెద్ద స్టాచ్యూ అయితే కనిపిస్తది. చూడడానికి చాలా బాగుంటది టెంపుల్ అయితే. ఈ సాయిబాబా స్టాచ్యూ ఉన్న ప్లేస్ అయితే కొండమడుగు. ఇది బీబీ నగర్ దగ్గర ఉంటది. కొండమడుగు సాయిబాబా టెంపుల్ అని గూగుల్లో సెర్చ్ చేస్తే ఈ లొకేషన్ కి అయితే చేరుకుంటారు. మన తెలంగాణలోనే అతిపెద్ద సాయిబాబా స్టాచ్యూ అయితే ఇది. చుట్టూ పచ్చని పంట పొలాల మధ్యలో ప్రశాంతమైన వాతావరణంలో ఈ సాయిబాబా స్టాచ్యూ అయితే ఉంది. సో ఇక్కడ 116 అడుగుల విగ్రహం 2016లో ప్రతిష్ఠించారంట. ఈ స్టాచ్యూని అయితే 2012లో స్టార్ట్ చేసే 2016లో కంప్లీట్ చేశారంట. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ టెంపుల్ అయితే కొంచెం కొంచెం డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. నిజంగా సాయిబాబా స్టాచ్యూ చూడడానికి చాలా బాగుంది. ఇక్కడ మొత్తం రకరకాల పూల మొక్కలతో చాలా ప్రశాంతంగా ఉంది. ఇంత పెద్ద సాయిబాబా స్టాచ్యూని చూడడం నేనైతే ఫస్ట్ టైం. అప్పుడప్పుడు రోడ్డు మీద నుంచి చూస్తూ ఉంటా కానీ ఎప్పుడు ఇక్కడికి రాలేదు. చాలా రోజుల నుంచి వెళ్దామని అనుకుంటున్నా కానీ ఫైనల్ గా అయితే ఈ రోజు వచ్చేసా. ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగితే అయితే ఈ స్టాచ్యూ 116 అడుగులు ఉంటుందని చెప్పారు. ఇక్కడ కనిపిస్తుంది అయితే సాయిబాబా పాదాలు. ఇక్కడ నుంచి స్టాచ్యూ అయితే ఎంత అద్భుతంగా కనిపిస్తుందో చూడండి. చాలా అంటే చాలా అద్భుతంగా కనిపిస్తుంది స్టాచ్యూ అయితే. చూస్తుంటే చూడాలనిపిస్తుంది, అంత బాగుంది. ఈ స్టాచ్యూ కిందనే మనకైతే టెంపుల్ అయితే ఉంటది. ఇప్పుడైతే ఒకసారి లోపలికి వెళ్ళి అయితే చూద్దాము లోపల ఎలా ఉంది అని. నేను వెళ్ళిన టైంలోనైతే ఎవరూ లేరు. మాక్సిమం సాయిబాబా టెంపుల్ కి అందరైతే థర్స్డే వస్తూ ఉంటారు. సో నార్మల్ టైంలోనైతే అంత పబ్లిక్ అయితే ఎవరు ఉండరు. అలాగే ఈ సాయిబాబాని అందరూ అభయ సాయిబాబా అని అంటారు. భక్తుల కోరికలు తప్పకుండా తీరుస్తారని ఇక్కడ భక్తుల నమ్మకం. మనకి ఇక్కడ ఉన్న సాయిబాబానైతే 7 గుర్రాల రథం మీద దర్శనమైతే ఇస్తాడు. మనకి లోపల కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ సాయిబాబా బుక్స్ కూడా ఉన్నవి. ఎవరైనా కొనుక్కోవాలని అనుకుంటే కొనుక్కోవడానికి బుక్స్ కూడా ఉన్నవి. డొనేషన్ చేసే వాళ్ళు డొనేషన్ కూడా చేయొచ్చు. లోపల కూడా చాలా నీట్గా ఉంది టెంపుల్ అయితే. ఇక్కడనైతే పల్లకి కనిపిస్తుంది. ఇక్కడైతే సాయిబాబాకి సంబంధించినవన్నీ ఇక్కడైతే ఒక సైడ్కి అయితే పెట్టి ఉన్నవి చూడండి ఇక్కడ. అలాగే ఇక్కడ చూడండి, మనకి సాయిబాబా వినాయకుడు రూపంలో ఎంత అద్భుతంగా దర్శనమిస్తాడో చూడండి. చాలా బాగా చెక్కారు ఇక్కడనైతే వినాయకుడిలాగా.
టెంపుల్ ఆర్కిటెక్చర్ కూడా చాలా బాగుంది చూడండి. మనకి వినాయకుల్లాగానే కాదు, సాయిబాబా ఇంకా చాలా రూపాలలో ఇక్కడైతే దర్శనం కూడా ఇస్తాడు. ఒక్కొక్క విగ్రహంని చూస్తేనైతే ఆశ్చర్యానికి గురి అవుతారు. మనకి ఇక్కడ కనిపిస్తున్న విగ్రహం చూడండి, కృష్ణుల్లాగా ఎంత బాగున్నాడో సాయిబాబా. ఇంకా ఇక్కడ చూడండి, సాయిబాబా ఉయ్యాల ఊగుతున్నట్టు ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాడో, నిజంగా మనిషిలాగానే కనిపిస్తున్నాడు కదా. ఇంకా ఇక్కడైతే మనకి హనుమంతుని రూపంలోనైతే సాయిబాబా దర్శనమిస్తాడు.
ఏ సాయిబాబా
గుడిలో లేని విధంగా ఈ సాయిబాబా గుడి అయితే చాలా బాగుంది చూడడానికి. అండ్ ఇక్కడైతే మనకి ఇంకొక రూమ్ టైప్ కూడా ఉంది. ఆ రూమ్ లోనైతే సాయిబాబా ఉన్నాడు చూడండి ఒక్కసారి, ఎంత బాగున్నాడు కదా, చూస్తుంటే చూడాలనిపిస్తుంది సాయిబాబానైతే. ఇక్కడనైతే సాయిబాబాకి సంబంధించిన కొన్ని ఫొటోస్ కూడా ఉన్నవి. ఇవన్నీ సపరేట్గా ఒక రూమ్ లోనైతే పెట్టారు. ఇక్కడైతే మనకైతే సాయిబాబా 7 గుర్రాల రథం మీదనైతే దర్శనం అయితే ఇస్తాడు. చూడడానికైతే చాలా బాగుంది టెంపుల్ అయితే.
ఈ టెంపుల్.
ప్రతి సండే రోజు అయితే అన్నదానం పెడతారంట, మిగిలిన డేస్ అయితే పెట్టరంట. ప్రతి సాయిబాబా టెంపుల్లోనైతే థర్స్డే రోజు అయితే అన్నదానం చేస్తారు, అది మనకి తెలిసిన మ్యాటరే. కాకపోతే ఇక్కడ అయితే సండే రోజు అన్నదానం చేస్తారంట. ఇక్కడ పచ్చని చెట్ల మధ్యలో చాలా అంటే చాలా బాగుంది నిజంగా టెంపుల్ అయితే. సాయిబాబా భక్తులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ టెంపుల్ అయితే విజిట్ చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది టెంపుల్ అయితే. ఈ టెంపుల్లోనైతే ఎటు చూసినానైతే చాలా చెట్లు ఉన్నవి, చాలా పూల మొక్కలు కానివ్వండి, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ చాలా ఉన్నవి. వీళ్ళు ఇక్కడ పెంచే ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటేబుల్స్, ఫ్లవర్స్ వీటితోనే ఇక్కడ పూజలు చేస్తారు. అవే మనకి ప్రసాదాలుగా ఇస్తారంట. ఇక్కడ కనిపిస్తుంది ఇది ఏంటిదో నాకైతే తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్స్లోనైతే చెప్పండి. లోపల అయితే మొత్తం బూడిదలాగా అయితే ఉంది. అండ్ ఈ టెంపుల్ బ్యాక్ సైడ్ కూడా ఒక విగ్రహం అయితే ఉంది, సాయిబాబాది స్టాండింగ్ది ఉంది సాయిబాబా విగ్రహం అయితే. చాలా బాగుంది ఈ విగ్రహం కూడా. మొత్తం ఇక్కడనైతే మనకి 4-5 విగ్రహాలు అయితే దర్శనమిస్తాయి సాయిబాబావి. మీరు వెళ్ళాలనుకుంటే గూగుల్లోనైతే సెర్చ్ చేయండి, కొండమడుగు సాయిబాబా టెంపుల్ అని సెర్చ్ చేస్తే ఈ లొకేషన్కి అయితే వస్తారు. అంతే ఇంకా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు ఫాలో అవుతూ ఉండండి. అంతే ఇంకా ఇవాల్టి వీడియో, మళ్ళీ కలుస్తా. Bye bye.